ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్ ఎన్నికల కోలాహలం జరుగుతుందని చెప్పొచ్చు. మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగల్ నియోజకవర్గంలో ఊళ్ళు ఊర్లు మొత్తం ఏకగ్రీవంగా కొన్ని ఎన్నుకుంటే మరికొన్ని గ్రామాల్లో సర్పంచ్ ఎన్నికలు నామమాత్రంగా జరుగుతున్నాయి. అభ్యర్థులను మాత్రం భారీ మెజార్టీతో గెలిపించుకోవడానికి ప్రజలు మొత్తం ఏకమైన అని చెప్పొచ్చు. ఒకసారి మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం నేను సర్జఖాన్పేట్ మాజీ సర్పంచ్, ప్రస్తుతం వదినే చేస్తుందన్న హరీష హరీష్ అన్న వల్ల భార్య సర్పంచ్గా పోటీ చేస్తున్నది.
హరీష్, మౌనిక హరీష్, మౌనిక.
మరి ఏ రకంగా ప్రచారం సాగుతుందో ఒకసారి హరీష్ అన్న అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పు హరీష్ భాయ్, ఏంది మొత్తం ఇప్పటికే గెలిచిపోయినట్లు అనిపిస్తుంది?
ప్రజెంట్ ఈడ సర్జఖాన్పేటలో ఊరంతా ఏకమై అభివృద్ధికి సహకరించే, అభివృద్ధికి నా వెంట నడిచి అందరూ అక్కలు కానీ అమ్మలు కానీ అన్నలు కానీ అందరూ మా పిల్లగాడు నిలబడిండు, మా ఊరు డెవలప్మెంట్ కావాలి, ప్లస్ మాకు అందరికీ ఒక ఇండ్లు కావాలి, వాళ్ళ సమస్యలు ఏమున్నా గిట్ట ఎల్లప్పుడూ తోడ్పాటు ఉంటాను కాబట్టి అందరూ నాకు సహకరించి స్వచ్ఛందంగా ముందరకు వచ్చి మేము ఇప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నారు కాబట్టి ఈడ ఈట మళ్ళీ అభ్యర్థిని మన కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచిన అభ్యర్థిని గెలిపించుకోవాలని చెప్పి ప్రజలు వాళ్ళంతా వాళ్ళు డిసైడ్ అయి ఉన్నారు కాబట్టి అందరికీ వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇక్కడది ఇక్కడది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ సర్జఖాన్పేట్ గ్రామానికి మీరు ఏమేమి తీసుకొచ్చిండ్రు అన్న ఒక మాజీ సర్పంచ్గా ప్రా ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కూడా మీకు కొంత పీరియడ్ ఉండే, ఏమేమి చేసిండ్రు ఒకసారి చెప్పండి.
మేము ఏం చేస్తామంటే మన ముఖ్యమంత్రి గారు ఎంబడే మన ప్రమాణ స్వీకారం అయిపోయింది, ఒక గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఓపెన్ చేసుకున్నాం.
ఓకే
అట్లాగే ఒక కోటి రూపాయలు పెట్టి స్కూల్ బిల్డింగ్ తెచ్చుకున్నాం సర్జఖాన్పేటకి.
ఓకే
మరియు అందరూ కులాలకి ప్రతి ఒక్క కమిటీ వాళ్ళు కానీ, ఇప్పుడు మన ముదిరాజులు ఉన్నారు, ముదిరాజులకు ఒక బిల్డింగ్ తెచ్చినాం.
okay
మైనారిటీలు ఉన్నారు, వాళ్ళకు ఒక షాదీఖానా తెచ్చినాం.
ఓకే
ప్లస్ మన ఎస్సీ కమిటీ వాళ్ళు తెచ్చినాం, మోచి కమిటీ వాళ్ళు తెచ్చినాం, జాన్రోలకు కురివాని షెట్టి భవన్ తెచ్చినాం మేము.
ఓకే
ఇట్లా చెప్పుకుంటా పోతే మన మున్నూరు కాపాలకు ఒక మున్నూరు కాపు భవన్ తెచ్చినాం. నలభై నాలుగు ఇండ్లు అత్యధికంగా కోసిగి మండలంలో మన సజ్జఖాన్పేట విలేజ్కి నేను తీసుకొని వచ్చినా మన సీఎం గారు ఇందిరమ్మ ఇండ్లు.
Indira ఇండ్లు. ఓకే
అట్లా ఒకటొకటి చెప్పుకుంటా పోతే మన లైట్లు కానీ, ఎంఎస్ లైట్లు కానీ, సీసీ రోడ్లు ఒక అరవై ఐదు లక్షల సీసీ రోడ్లతోటి ఇప్పుడు ఇటు ఆల్రెడీ వర్క్ నడుస్తున్నది.
ఓకే
అండర్ గ్రౌండ్ డ్రైనేజెస్ కానీ ఇట్లా చెప్పుకుంటా పోతే అభివృద్ధి పనులు మన ఇక ఇప్పుడే మీ కళ్ళకు మన కనిపిస్తుంది.
అవును.
ఒక సజ్జఖాన్పేట నుంచి గుండాలకు బీటీ రోడ్ కానీ, సజ్జఖాన్పేట నుండి పోత్రపల్లికి బీటీ రోడ్ కానీ, ఇది ఒక మా కళ ఉండే, ఇది ఒక చిరకాల కళ ఉండే మా రైతులకు.
ఓకే.
ఎందుకంటే పొలాలకు పోయేది కానీ, ప్లస్ ఇక్కడ నుంచి దాదాపూర్కి మాకు ఇంటర్ కనెక్షన్ ఉంటుంది కాబట్టి అటు ఓనిక గీట మాకు ఎక్కువ ఇబ్బంది ఉండదు కాబట్టి మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళిన ఆల్రెడీ మూడు నాలుగు సార్లు తీసుకెళ్తే ఎంబడి ఆయన ప్రమాణ స్వీకారం చేసిన సంవత్సరానికే మనకు రోడ్ ఇచ్చిండు.
అవును. ఓకే.
ఇంకా ముందర అభివృద్ధి పనులు గిట మేము ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి మాకు మా విలేజ్కి. మా విలేజ్లో ఏంటంటే అత్యధికంగా అంటే ఎక్కువ భూసం మేము ఎవ్వరం గిట్ట మా ఊర్లో మాతో సహా మా దగ్గర ఎవ్వరు భూములు ఉన్న పెద్దగా భూములు ఉన్న లేము మేము అందరం.
ఓకే.
కాబట్టి ఇండ్లు గిట్ట మాకు పాడ పాత ఇండ్లు ఉన్నాయి, మట్టి ఇండ్లు. ఇప్పుడు మొన్న నలభై నాలుగు ఇచ్చారు కదా, మాకు ముఖ్యమంత్రి మాట ఇచ్చింది ఏంటంటే ఈసారి మనకు మళ్ళీ ఇప్పుడు ఏప్రిల్ వచ్చే బడ్జెట్ మళ్ళీ ఒక మూడు వందల యాభై ఇండ్లు ఇస్తా అని చెప్పి మాకు మాట ఇచ్చిండు.
ఉమ్.
కాబట్టి నేను మా ఊరు వాళ్ళని అందరికీ మా ఊళ్ళో అందరూ ఇండ్లు కట్టించి చేపించాలని చెప్పి నేను కృషి చేస్తున్నాను.
అసలు అన్ని నలభై ఇండ్లు ఏ ఊరికి రాలేదు కదా, ఏ రకంగా తీసుకొచ్చినావు హరీష్ భాయ్?
మేము తీసుకొచ్చినామంటే మాకు ముఖ్యమంత్రికి ఎప్పుడైతే ఇప్పుడు నా ఎంట ఉండి ఎట్లా బ్రహ్మరథం నడిపిస్తున్నారో మన సార్ ఎమ్మెల్యేలు ఇలా ఉన్నప్పుడు ప్రజలందరూ ఏకమయ్యి మా ఊరు నుంచి సార్కి మేము ఉన్నాం తోడుగా అని చెప్పి ఒక నాలుగు వందల ఇరవై నాలుగు ఓట్లు మేము మా సార్కి మేము అత్యధికంగా ఓట్లు వేయించినాం.
ఉమ్. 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 ఓకే,
వీడికి మెజారిటీ మెజారిటీ వేయించినందుకు ఆయన మా మీద కృతజ్ఞతతోటి మేము ఫస్ట్ నుంచి ఉండి ఆయన తోటి మాకు ఆయన ఏమో ఓడని గెలువని ఆయన వెంటనే ఉన్నాం మేము.
అంటే మెజార్టీ నాలుగు. ఓకే
అట్లా మేము ముఖ్యమంత్రి వాళ్ళతోటి ఉన్న చొరవతోటి కానీ వాళ్ళతోటి ఉన్న సాన్నిధ్యంతో కానీ మేము తెచ్చుకోగలిగినాం నలభై నాలుగు ఇండ్లు. మన మండల అధ్యక్షుడు రఘువర్ధన్ రెడ్డి సహకారంతో గిట ప్రతిదీ ఏమని ఉంటే గిట మన ఊరికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది.
ఓకే,
అది మా ఊరు తిరుపతి రెడ్డి సహకారంతో గిట ఏమున్నా గిట మేము ఫస్ట్ రఘువర్ధన్ రెడ్డిని కలిసినాక తిరుపతి రెడ్డిని కలిసినాక మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీస్తే సర్జఖాన్పేట ఆనందం మా ఫస్ట్ ఫైల్ మూవ్ అవుతుంది అంతే.
తిరుపతి రెడ్డి అన్న సహకారం. ఉమ్. ఓకే.
ఆపడం మాత్రం జరగదు.
ఉమ్.
ఎందుకంటే ఇంతకుముందు మా పెద్దనాన్న గారు అప్పటి నుంచి రాజకీయం చేస్తున్నారు, వాళ్ళు ఎంటుండి మనకు మంచి అయినా చెడైనా గిట్ట ఎంటనే ఉన్నారు.
ఓకే ఓకే,
మా పెద్దనాన్న కోరికలు గిట్ట ఏముండే, స్కూల్ బిల్డింగ్ ఉండే.
అవును.
ఇప్పుడు ఆయన కోరికలు నేను నెరవేరుస్తున్నా, ఇంకా ముందు ముందు గిట్ట నెరవేరుస్తా.
ఓకే, ఇప్పుడు మీకు ఇన్ని ఇండ్లు ఇవ్వడానికి లాస్ట్ టైం ముఖ్యమంత్రి గారికి ఇక్కడ నుంచి ఇచ్చిన మెజార్టీ అనుకోవచ్చా?
మెజారిటీ కానీ ఆయనకి ఇక్కడ కోడంగల్ మీద ఉన్న అభిమానం, ఒక ప్రేమ కానీ ఇక్కడ ఉన్న ప్రజలు ఎవరి గిట్ట ఇబ్బంది పడరాదని చెప్పి ఆయన ఒక ఉద్దేశం.
ఉమ్.
ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే మనకు మొన్న కోడంగల్లో మైనారిటీలకు సబ్సిడీ లోన్లు కానీ, ఇప్పుడు మనకు యువ వికాస్ లోన్లు కానీ ఇవన్నీ లిస్టు తయారు చేసి పెట్టినాం.
ఓకే, అవును.
మా దగ్గర అయితే యువకులు ఉన్నారు చదువుకున్న వాళ్ళు.
ఓకే,
ఇప్పుడు ఏంది నెక్స్ట్ మీ దగ్గర అక్కింపేట పోలేపల్లిలో కంపెనీలు పడుతున్నాయి.
అవు ఇండస్ట్రియల్ కారిడార్.
మా దగ్గర అయితే చదువుకున్న యువకులు ఉన్నారు, ఇంటికి ఒకరు ఉన్నారు. మేము గిట్ట ఏమనుకుంటున్నామంటే అది ఒక రెండు సంవత్సరాలు ఓపెన్ అవుతుంది.
ఓకే, అవును.
వీళ్ళకందరికీ అదే చెప్తున్నా, మన ఊరు నుంచి గిట్ట ఇంటికి ఒకరిని ఒక ఐదు వందల మందిని చదువుకున్న వాళ్ళని అక్కడ పెట్టించి మా గ్రామంలో ఎక్కడ గిట్ట నిరుద్యోగం ఉండరాదని చెప్పి ట్రై చేస్తున్నాను.
ఉమ్. ఉమ్. ముఖ్యమంత్రికి వచ్చిన మెజార్టీ కన్నా ఎక్కువ వస్తుంది అనుకుంటున్నారా మీరు ఈసారి?
అది మా గ్రామ ప్రజలు నిర్ణయిస్తారు.
ఉమ్.
అంతకంటే ఎక్కువ మెజారిటీ వస్తే మాత్రము ఇక మా గ్రామ ప్రజలకు నేను ఏ విధంగా అయినా రుణపడి ఉంటాను.
ఉమ్. ఈరోజు చూస్తేనే దాదాపు ఒక వెయ్యి మంది కన్నా ఎక్కువ పాల్గొన్నట్లు అనిపిస్తున్నది.
ఉంటాను. అందరు స్వచ్ఛందంగా వచ్చి మా తమ్ముని గెలిపించాలి, మా అన్నని గెలిపించాలి, మా కొడుకుని గెలిపించాలి.
ఉమ్. ఉమ్. ఓకే,
వాళ్ళంతా వాళ్ళు నన్ను మోస్తున్నారు భుజాల మీద కాబట్టి నేను గిట వాళ్ళని నేను గిట వాళ్ళని ఈ ఐదేళ్ళు నేను మోస్తా వాళ్ళని.
ఓన్ చేసుకున్నారు. ఉమ్.
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా గిట ఇప్పుడు మన ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీ ఉన్నందుకు సీఎం నియోజకవర్గంలో నలభై లక్షలు మేము ఇప్పటివరకు సీఎం సహాయ నిధికి వెళ్ళి మంచి చెడు ఆపరేషన్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఉంటే గిట నలభై లక్షలు ఇప్పించిన నేను ఈ ఊరికి.
ఉమ్. ఓకే ఓకే, నలభై లక్షలు వచ్చినాయి.
నేను ఆల్రెడీ మొత్తం డాటా గిట్ట ఉంది, నేను ఉట్టిగా అంత ఆషామాషిగా మాట్లాడట్లేదు.
ఓకే. ఉమ్.
ఇక్కడ ఉన్నారు గిట లబ్ధి పొందిన వాళ్ళు గిట అన్ని ఆపరేషన్లు అయినాయి.
ఉమ్. ఉమ్.
అట్లా ఏమైనా ఉంటే ప్రైవేట్లో పోతే గిట బిల్లులు గిట ఇస్తున్నారు.
ఓకే.
కాబట్టి మనం ముఖ్యమంత్రి గారి గిట ధన్యవాదాలు తెలుపుకోవాలి.
ఉమ్. చివరిగా గ్రామ ప్రజలు ఇంత పెద్ద ఎత్తున నీతో పాటు ఉన్నారు కదా, వీళ్ళందరికీ ఏం చెప్తారు? హరీష్ సర్పంచ్గా ఎన్నుకుంటే ఇంకా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు మీరు? ఇంకా
మేము ఇప్పుడు ఏంటిదంటే ఈసారి సర్పంచ్ జనరల్ లేడీస్ వచ్చింది కాబట్టి మేము మా భార్య మౌనిక హరీష్ గౌడ్ని గిట ఇక్కడ పోటీ చేయడం, పోటీలో పెట్టడం, నిలిపించడం మేము ఆల్రెడీ.
చేయించండి.
మేము ఇప్పుడు ఏంటిదంటే మా గ్రామ ప్రజలందరూ కలిసి మమ్మల్ని భారీ మెజారిటీతో గెలిపిస్తే మాకేందంటే ఊళ్ళో సమస్యన ఇండ్లు లేనోళ్ళు, ఇండ్లు పాతగైన వాళ్ళు ఉన్నారు.
ఓకే. ఓకే.
నేను వాళ్ళకు ఈ గంట పదంగా చెప్తున్నా, ఇక్కడ గుడికాడు ఉండి చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ ఎవరెవరు ఇండ్లు లేని వాళ్ళు వాళ్ళందరికీ ఇండ్లు కట్టించే బాధ్యత, వాళ్ళకి ఇండ్లు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటున్నా.
ఉమ్. ఓకే. ఓకే.
వాళ్ళందరికీ ఇండ్లు ఇప్పిస్తా, అందరు ఇండ్లు కట్టుకొని మా ఊర్లో పేదరికం అనేది ఉండరాదు.
ఉమ్. ఉమ్. ఓకే.
దానికోసం నేను ఎనలేని కృషి చేస్తున్నా.
ఉమ్.
అదొకటి. పిల్లల గిట్ట చదువులు చదువుకున్న వాళ్ళకి అక్కడ జాబులు ఇప్పుడు చెప్పినా కదా మీకు, దాని గిట్ట నేను తోడ్పడి ఉంటా. ఊర్లో ఇంకా సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజెస్ కానీ, ప్లస్ ఇంకా ఏవైనా మన కమిటీ హాల్స్ ఇప్పుడు కుమ్మరోళ్ళకు ఉంది మా ఊర్లో పెండింగు, కుమ్మరి భవన్ ఒకటి, ఇంకోటి గౌడు గౌడ భవన్ ఒకటి.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడుగా మన పెద్ద మనిషి తాత ఇప్పుడు మనకు సపోర్టు ఈడ ముద్రా సంగమం ఇట్లా పెద్ద మనిషి ఈడ మనకు సహకారంతో గిట్ట ఊర్లో అందరు డెవలప్మెంట్ చూసి ఇట్లాంటి వాళ్ళు అందరూ నాకు లేదు బిడ్డ నువ్వు ఉండాలి, నువ్వు ఉంటేనే ఊరు ఇదవుతుంది అని చెప్పి వాళ్ళ గిట్ట నన్ను సహకరించడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఓకే. ఏం పేరు పెద్ద మనిషి?
నా పేరు రాములు.
గెలిపిస్తుండ్రు హరీష్ బాయ్?
గెలిపిస్తున్నా, బాగా చెప్తా గెలిపిస్తున్నా.
ఎంత మెజార్టీ ఇస్తుండ్రు?
ఈ మెజార్టీ అంటే చెప్పలేము, వస్తుంది మహారాజు, బాగానే వస్తుంది మెజార్టీ.
మీ ముదిరాజు రోడ్లన్నీ వన్ సైడ్ వేపిస్తున్నావు కదా, ఎట్లా ఎట్లా నడుస్తుంది పెద్ద మనిషి?
వేపిస్తున్నాం.
ఇక మేము ఫస్ట్కి వెళ్ళి ఇప్పుడు ఈ పెద్ద మనిషి ముప్పై ఏళ్ళకి వెళ్ళి మా ఎంబడి ఉన్నారు ఈ గల్లీ ముదిరాజులు.
సుదీర్ఘంగా రాజకీయాలు ఉన్నారు. ఆ. ఓకే. ఓకే.
మొన్న బై మిస్టేక్ పోయినసారి కొద్దిగా డిస్టర్బ్ అయింది వాళ్ళకి నాకు.
ఉమ్.
మళ్ళీ ఎప్పటిలాగా అందరు నా మా ఎంబడి ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళ మెజార్టీ వస్తుంది. ముదిరాజులే ముదిరాజులే మెజార్టీ జనాలు ఇక్కడ.
ఉమ్.
ఇక మేము కూడా ఏమంటున్నామంటే ఇండ్లు లేని వాళ్ళకి అందరికీ ఇంకోటి ముఖ్యమంత్రి ఇంకోటి ఏముందంటే ఇక్కడ భూమి లేని వాళ్ళు ఎక్కువ, ఫిఫ్టీ పర్సెంట్ భూమి లేని వాళ్ళు ఉంటారు.
ఓకే. ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి. ఓకే. ఓకే.
ఉన్నోళ్ళు కూడా ఏంటంటే అర్ధ ఎకరా, ఎకరా, రెండు ఎకరాలు, యాభై ఎకరాలు, ఇరవై ఎకరాలు ఉన్నోళ్ళు లేరు ఇక్కడ.
ఉమ్.
అంతా కష్టపడి బతికేటోళ్ళు, కష్టజీవులే.
ఉమ్.
నువ్వు ఈ ఎలక్షన్ కనబడదు, మధ్యాహ్నం వస్తే వాళ్ళు ఇళ్ళకాడ ఎవరు లేక అందరు చేనులలో ఉంటారు.
ఉమ్. ఉమ్. మీరు గతంలో సర్పంచ్గా చేసిండ్రు కదా, ఇన్ని నిధులు ఎప్పుడన్నా వచ్చిందన్నా?
అవును, రాలే రాలే ఇది నిధులు రాలేదు.
ఉమ్.
ఏమున్నా కూడా మేము చేసినాం. ఇప్పుడు ఏ బిల్డింగ్లైనా చూసుకోను, ఉర్దూ స్కూల్ మేమే చేసినాం.
ఓకే. ఓకే.
కొత్త స్కూల్ చేసి రెండు బిల్డింగ్లు కట్టినాం.
ఉమ్.
ఇప్పుడున్న బిల్డింగ్ కోటి పక్కల కూడా ఆరు ఆరు రూములు కట్టినాం. అవి కూడా రేవంత్ రెడ్డి పీరియడ్లో కట్టినాం.
ఓకే. అంటే ఏ అభివృద్ధి జరిగినా రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో జరిగింది.
మేము మేము మా మా ఆయన ఎమ్మెల్యే ఉన్నా కూడా మాకు సహకరించిండు.
ఓకే.
ఏమి ఎంపీ ఉంటే కూడా ఏమన్నా బయట ఏమన్నా పని ఉన్నా కూడా మా వాళ్ళకి ఏమైనా ఉంటే చెప్పుడు. కాలేజీలో సీట్లు కానీ
ఉమ్.
గురుకుల గురుకుల సీట్లు కానీ
అమౌంట్ తక్కువ చేయడం ప్ర ప్రతి ఒక్కటి ఏది ఉన్నా సరే ఆయనకు ఒక్కటే ఫస్ట్కి వెళ్ళి మా ఎంబడి ఉన్నారు కదా, మమ్మల్ని స్పెషల్గా చూస్తాడని లెక్క పెట్టుకో.
ఉమ్. ఏ గుర్తు కేటాయించిండ్రు హరీష్ భాయ్?
మాకు ఉంగరం గుర్తు కేటాయించారు సర్పంచ్కి.
ఒక్కొక్కసారి చెప్పండి.
అందరికీ నమస్కారం సజ్జఖాన్పేట గ్రామ ప్రజలకు. మీరు నా వెంట అభివృద్ధికి తోడ్పాటయ్యి నా వెంట నడుస్తున్నారు కాబట్టి ఇంకా ఎలక్షన్ల గిట్ట ఇంకా భారీ మెజార్టీతో గెలిపించి మనకు కేటాయించిన ఉంగరం గుర్తుకు అందరూ ఓటేసి భారీ మెజార్టీతో గెలిపేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గుర్తుకే గుర్తుకే.
సర్జఖాన్పేటలో వార్ వన్ సైడ్ అని మాత్రం చెప్పొచ్చు. గెలుపు ఎప్పుడో అయిపోయింది, కన్ఫర్మ్ అయింది. మెజార్టీ ఎంత అనే దాని మీదే ఈ గ్రామ ప్రజలంతా కోరుకుంటున్నారు. నేను కూడా చెప్తున్నా, ఒక కోడంగల్ బిడ్డగా ఎవరికి రాని అవకాశం మనకు వచ్చింది. మన ప్రాంతం నుంచి ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున భారీ మెజార్టీతోని హరీష్ అన్నని గెలిపిస్తే, గత అసెంబ్లీ ఎన్నికలు అన్నని చెప్తున్నాడు నాలుగు వందలకు పై మె సిల్కు మెజార్టీ ఇచ్చిండ్రట. ఇప్పుడు ఆ మెజార్టీ దాటి మీరు గెలిపించుకున్నట్లయితే ఇంకా ఈ ఊర్లో అనేక సంక్షేమ పథకాలు తీసుకురావడానికి హరీష్ అన్న వాళ్ళ కుటుంబ సభ్యులు, గ్రామ పెద్దలు అందరి సహకారంతో కూడా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. హరీష్ అన్న చెప్పిన విధంగానే ఈ పక్కనే పోలేపల్లి, అక్కింపేట, లగచర్లలో ఇండస్ట్రియల్ కారిడార్ వస్తున్నది. కొన్ని వేల మందికి అక్కడ ఉద్యోగాలు వచ్చే అవకాశం కూడా ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా అతలోడు ఏదో కల్లో సారనో ఒప్పిస్తే వాటి అన్నిటికీ నమ్మకండి. మీరు ఎన్ని చెప్పినా ప్రభుత్వం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారు, తిరుపతన్న గారు బలపరిచినటువంటి అభ్యర్థుల్ని సర్పంచులుగా ఎన్నుకుంటేనే ఈ అభివృద్ధి జోడెడ్లుగా ముందుకెళ్తుంది. దయచేసి మీరు ఇంకొకసారి భారీ మెజార్టీతో గెలిపించి రేవంత్ అన్నకు గిఫ్ట్ ఇవ్వాలి. కోడంగల్ నియోజకవర్గంలోనే అత్యధిక మెజార్టీతోని సర్జఖాన్పేట సర్పంచ్ గెలుస్తుంది అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని వందల మంది మహిళలు కావచ్చు, యువకులు కావచ్చు, మా పెద్దనాయనలు, పెద్దనాన్నలు అందరూ ఇంత పెద్ద ఎత్తున వచ్చినందుకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. ఎనీవే అడ్వాన్స్గా మీకు కంగ్రాట్స్, మీరు గెలవబోతున్నారని మరొకసారి తెలియజేస్తున్నాను.